హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే తెలంగాణ పార్లమెంటు ఎన్నికల హడావుడి మొదలైంది. ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థుల ఎంపికల్లో తలమునకలయ్యాయి. వరంగల్ పార్లమెంట్ సెగ్మెంట్ హాట్ సీట్గా మారింది. ఎస్సీ రిజర్వ్డ్ స్థానమైన వరంగల్ ఎంపీ టికెట్ కోసం మూడు పార్టీలోనూ ఆశావాహుల సంఖ్య భారీగానే ఉంది. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని BRS పట్టుదలతో ఉంది. వరంగల్ లోక్సభ సెగ్మెంట్లో పార్టీ ఆవిర్భావం నుంచి అక్కడ BRS ఆధిక్యత కనబరుస్తూ వచ్చింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో BRS అభ్యర్థులే విజయం సాధించారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కడియం శ్రీహరి, రెండు వేల పదిహేను ఉప ఎన్నిక, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పస్నూరి దయాకర్ BRS అభ్యర్థులు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలుపొందారు. BRS కు మొదటి నుంచి కంచుకోటలుగా ఉన్న ఈ సెగ్మెంట్లో మరోసారి సత్తా చాటేందుకు గులాబీ పార్టీ కార్యాచరణ రూపొందిస్తుంది. ఇందుకు అనుగుణంగా లోక్సభ ఎన్నికల సన్నాహ సమావేశాలు నిర్వహిస్తుంది. అయితే రెండుసార్లు వరంగల్ ఎంపీగా నెగ్గిన పస్నూరి దయాకర్ను కాదని ఈసారి BRS అధిష్టానం కొత్త వాళ్లకు ఛాన్స్ ఇస్తుందని ప్రచారం జోరుగా సాగుతుంది. వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ పేరు ఎక్కువగా వినిపిస్తుంది. లేదంటే స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య, ఆయన కాదంటే కడియం శ్రీహరి కూతురు కడియం కావ్యను బరిలో దింపే అవకాశాలు ఉన్నాయని BRS పార్టీలో హాట్ హాట్గా చర్చలు జరుగుతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగులు మార్చకపోవడం వల్ల దెబ్బతిన్న BRS పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేసరికి మార్పులు చేర్పులకు సిద్ధమవుతోంది. ఇక అధికార పార్టీ Congress లో వరంగల్ పార్లమెంట్ స్థానం ఆసక్తికర చర్చగా మారింది. ఈ నియోజకవర్గం ఇన్ఛార్జిగా కొండా సురేఖను నియమించింది అధిష్టానం. ఈ నియోజకవర్గంలో ఒక్కరు మినహా అంతా Congress ఎమ్మెల్యేలే ఉండడంతో వరంగల్ ఎంపీ సీట్ను దక్కించుకోవాలన్న ప్లాన్ చేస్తుంది హస్తం పార్టీ. మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్యతో పాటు గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి పోటీ చేసిన దొమ్మాటి సాంబయ్య పేరు వినిపిస్తున్నాయి. వర్ధన్నపేట అసెంబ్లీ సీట్ ఆశించి భంగపడిన రాజయ్య ఎంపీ సీటు కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. గత పార్లమెంటు ఎన్నికల్లో Congress తరఫున పోటీ చేసి ఓడిపోయిన దొమ్మాటి సాంబయ్య టికెట్ ఆశిస్తున్నారు. మరోసారి అవకాశం ఇవ్వాలని గాడ్ ఫాదర్తో గట్టి ప్రయత్నాలే చేస్తున్నారు. రేవంత్కు అత్యంత సన్నిహితుడైన అద్దంకి దయాకర్ సైతం వరంగల్ పార్లమెంట్ రేసులో ఉన్నారు. స్టేషన్ గన్పూర్లో ఓడిపోయిన సింగాపురం ఇందిర కూడా మహిళా కోటాలో టికెట్ ఆశిస్తున్నారు. వరంగల్ లోక్సభ సెగ్మెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఆరు చోట్ల Congress ఎమ్మెల్యేలే గెలిచారు. ఒక్క స్టేషన్ గన్పూర్లో మాత్రమే BRS ఎమ్మెల్యే ఉన్నారు. ఇక్కడ బలమైన అభ్యర్థిని బరిలో దింపాలని బీజేపీ భావిస్తుంది. ఈ క్రమంలోనే ఎంఆర్పీఎస్ అధినేత మందకృష్ణ మాదిగకు ఎంపీ టికెట్ ఇస్తారనే ప్రచారం జరుగుతుంది. మోదీ, అమిత్ షాలతో మందకృష్ణకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. స్పెషల్ హెలికాప్టర్ ఇచ్చి మరీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన సేవలు వినియోగించుకున్నారు. అయితే వర్ధన్నపేట అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేసి ఓడిపోయిన వరంగల్ జిల్లా బీజేపీ అధ్యక్షుడు కొండేటి శ్రీధర్ కూడా తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. మొత్తంగా ఓరుగల్లు పార్లమెంటు పోరులో టికెట్ దక్కించుకునేదెవరు, గెలిచి నిలిచేదెవరు అనేది రాబోయే రోజుల్లోనే తేలిపోనుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.